టైం 6 అవుతుంది, ఆయన వచ్చే టైం అయింది. అదిగో వచ్చినట్టున్నాడు.
హాయ్ లక్ష్మి.
హాయ్, రండి రండి. ఏంటి ఆఫీస్ విషయాలు?
ఏముంది, అన్నీ మామూలు విశేషాలే.
దసరా పండక్కి బోనస్ ఇస్తారని అనుకుంటున్నారు కదా, అది ఏమైనా తెలిసిందా?
ఇంకా లేదే, ఆఫీస్లో టాక్ అలాగే నడుస్తున్నది. హెడ్ ఆఫీస్ నుంచి ఇంకా మెసేజ్ ఏమీ రాలేదు.
ఆ బోనస్ ఏదో తొందరగా వస్తే బాగుండు. పట్టు చీర కొనుక్కోవాలి, పండక్కి మా అమ్మగారింటికి పోవాలి, పట్టు చీర కొనాలి, పండక్కి మా అమ్మగారింటికి పోవాలి అని మస్తు కలలు కంటున్నా.
చీర కొనుక్కోవడం వరకు బాగానే ఉంది, కానీ ఆ ఊరికి పోవడం ఏంటి?
బతుకమ్మ పండుగకి మా అమ్మగారింటికి పోవాలి, నువ్వే పంపిస్తానన్నావు కదా.
నేను గట్లా అన్నానా?
అవును కదా, మన పెళ్ళై 4 ఏళ్ళు అయింది. ఒక్క బతుకమ్మ పండుగ కన్నా నన్ను పుట్టింటికి తోలేవా? ఏమన్నా అంటే ఇంట్లో చెల్లె ఉన్నది వదిలిపెట్టి ఎట్లా పోతావే అంటివి. నాకు కూడా అప్పుడు అనును వదిలిపెట్టి పోబుద్ది కాలే. ఇప్పుడు అనుకు పెళ్ళైంది కదా.
అయితే
అను పెళ్ళై అత్తగారింటికి పోయింది కదా, ఇక నేను ఒక్కదాన్ని ఈ పండగ కన్నా మా అమ్మగారింటికి పోయి బతుకమ్మ ఆడాలని అనుకుంటున్నా.
దానికోసం ఈ దినమంతా కలలు కంటున్నావా?
అవునయ్యా, ఇప్పుడైనా నా కలలు తీర్చొచ్చు కదా నువ్వు.
కలలదేమున్నది, మస్తుగా తీసుకోవచ్చులే, కానీ నువ్వు కాస్త బాధ్యతగా ఆలోచించరాదు.
ఇప్పుడు నేను బాధ్యతగా లేనా?
చెల్లె కొత్తగా పెళ్ళి అత్తగారింటికి పోయింది కదా, చెల్లెను బావను పండగ తీసుకొచ్చి ధూమ్ ధామ్ చేయడం ఏమీ లేదా?
అమ్మో, నువ్వు గట్లా ఆలోచిస్తున్నావా?
అవునే లక్కీ, చెల్లెను బతుకమ్మ పండుగ తీసుకొచ్చి బట్టలు పెట్టడం సంప్రదాయం కదా.
సంప్రదాయం చట్టబండలో కానీ నన్ను పెళ్ళైన దగ్గర నుంచి బతుకమ్మ పండుగకు పుట్టింటికి పంపినవా? మా అమ్మ వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసిండ్రు, నువ్వు నా మాట విన్నావా? ఇంట్లో చెల్లెలు ఉన్నది ఎట్లా పోతావని దాటేస్తివి. ఇప్పుడేమో చెల్లెను బావని తీసుకురావద్దా అంటున్నావు.
మరి తీసుకురావద్దా?
మధ్యాహ్నం అమ్మ ఫోన్ చేసింది, మా చెల్లెళ్ళు బతుకమ్మ పండుగకు వస్తున్నారంట, నన్ను కూడా రమ్మన్నది.
అత్తమ్మ ఫోన్ చేసిందా?
అవునయ్యా, నాకు కూడా పోవాలనున్నది.
పోతావు, మంచిగానే ఉన్నది, కానీ ఇక్కడ మన ఇంట్లో పండగ లేదా? చెల్లె బావ వస్తే మనం పండగ చేసుకుందాం.
ఎంతసేపు నీ మాట నీ పంతము నీదేనాయే, నా గురించి ఆలోచించుడు లేదాయే. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో.
గిళ్ళ పంతమే ఉన్నది, మన ఇల్లు, మన చెల్లె, మన పండుగ, మనకు సంతోషమే కదా లక్కీ. ఇప్పుడే అన్నుకు ఫోన్ చేస్తా ఉండు.
అన్నా. హలో అన్నయ్య, ఎట్లున్నావు? బాగున్నావా? వదినెట్లున్నది?
బాగున్నా చెల్లె, మీ వదినకేంది దిల్దార్ సూపర్గా ఉన్నది. బాగా ఎట్లున్నాడు? ఆఫీస్ నుంచి వచ్చిండా?
ఇంకా రాలేదు. ఏంటి సంగతులు అన్నా మీ?
ఏం లేదు చెల్లె, బతుకమ్మ పండగకు నిన్ను బావని ఇక్కడికి తీసుకురావాలని అనుకుంటున్నాను. మీకు పెళ్ళైనాక ఇది మొదటి బతుకమ్మ పండగ కదా.
నిజమే కానీ అన్నా, పండగ ఇక్కడ మా ఇంట్లో కూడా ఉంటుంది కదా. కొత్త కోడల్ని ఈ ఇంట్లోనే నేను బతుకమ్మని పేర్చి పూజ చేస్తే మంచి జరుగుతుందని మా అత్తమ్మ కూడా అంటున్నది.
నువ్వు చెప్పింది కరెక్టే చెల్లె, కానీ ఇంట్లో నువ్వు లేకుండా పండుగ ఎట్లా చేయాలి? నాకు మనసంతా బాధ అవుతుంది.
అన్నా, నువ్వు ఒకసారి వదిన సైడ్ నుంచి ఆలోచించరాదే. మీ పెళ్ళైనాక ఒక్క బతుకమ్మ పండుగ కన్నా వదినను తల్లిగారింటికి పంపించినావా? లేదు కదా. ఇన్ని రోజులు వదిన ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించినావా నువ్వు?
నిజమే చెల్లె, కానీ వదినకు బాధ్యత ఉన్నది కదా.
అందుకే ఈ పండక్కి నేను అక్కడికి రాను. మా అత్తమ్మ పంపించదు, బావ ఒప్పుకోడు. నువ్వు వదిన వాళ్ళ పుట్టింటికి పంపించి ఈసారి.
వదిన వాళ్ళ పుట్టింటికి పోనంటున్నది, నిన్ను ఇక్కడికే తీసుకురమ్మన్నది.
మా అత్తమ్మ బావ ఒప్పుకోడు అన్నా, అర్థం చేసుకో.
అంతేనట? సరే చెల్లె, నేను మళ్ళీ ఫోన్ చేస్తాలే. బాగా అడిగాడు చెప్పు.
సరే అన్నా, ఉంటా. సారీ అండి, అన్ను అట్లా అంటది అనుకోలేదు.
అవును లక్కీ, ఈ పండగకు చెల్లెని బావని పిలుచుకొచ్చి సంబరంగా గడుపుదాం అనుకున్నా.
ఒక పని చేద్దాం, ఇద్దరం వెళ్ళి పండుగ పిలుచుకొని వద్దాం. మనం ఇద్దరం వెళ్ళి పిలిస్తే తప్పకుండా వస్తారు.
మన ఇద్దరం పోదామా? లక్కీ, నీకు నిజంగా నా మీద కోపంగా లేదా అని?
కోపమా? నీ మీద కోపం ఎందుకయ్యా?
నిన్ను పండగకు మీ పుట్టింటికి పంపడం లేదు కదా, అయినా నువ్వు మా చెల్లెని తీసుకొద్దామని అంటున్నావు, నీకు బాధగా అనిపించడం లేదా అని?
అవే మాటలయ్యా. అనుపమ మీకు చెల్లె మాత్రమే కాదు, ఈ ఇంటికి మహాలక్ష్మి. మీరు తనని పండుగకు రమ్మని పిలిస్తే ఆమె నా పుట్టింటి వారి గురించి మాట్లాడింది కదా. అదేనయ్యా స్త్రీ జాతికి పుట్టింటి మీద ఉండే మమకారం. అన్నులో ఎంత మార్పు వచ్చిందో చూసినావు కదా.
నిజమే లక్కీ.
ముందు ఇది నా సొంత ఇల్లు, నా భర్త, నా కుటుంబం, తర్వాతనే నా పుట్టిల్లు.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
బాధపడకయ్యా, మనం వెళ్ళి మీ చెల్లిని మీ బావను పండుగకి ఇక్కడికి తీసుకొద్దాం, సరేనా?
వెళ్తాం, బాగానే ఉన్నది. కానీ తీరా అక్కడికి పోయినాక ఒకవేళ వాళ్ళు రాకపోతే?
ఏముంది, మనం కూడా అక్కడే ఉండి అన్నుతోటి సంబరంగా పండుగ జరుపుకుందాం. అన్ను సంతోషమే మనకు కూడా సంతోషం కదా. గట్లనే మీ ఆనందమే నా సౌభాగ్యం.
నీదంత మంచి మనసు లక్కీ. నిజంగా నా లక్కీ ఏమిటో నాకు ఇప్పుడే అర్థమైంది. బట్టలు చదువులు పా పా.
అలాగేనయ్యా, మనం వస్తున్నామని అనుపమకు ఫోన్ చెయ్యి.
ఫోన్ చేయాల్సింది అనుపమ్మకు కాదు, అత్తమ్మకు.
అత్తమ్మ ఆవిడెవరు?
మా అత్తమ్మ మీ అమ్మగారు. మనం మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్దాం.
మా పుట్టింటికా?
అవును, మీ పుట్టింటికే వెళ్దాం. ఈసారి నా బంగారు లక్కీ కళ్ళు నెరవేరే బతుకమ్మ పండుగను అక్కడే జరుపుకుందాం.
వావ్, ఎంత చల్లటి వార్త చెప్పేశావయ్యా.
నీకు ఇంకో చల్లటి శుభార్త కూడా ఉన్నది.
ఏంటది? తొందరగా చెప్పండి.
మా ఆఫీస్ నుండి మెసేజ్ వచ్చింది, పండగకు బోనస్ రిలీజ్ చేసిందట.
వావ్, రెండు బావులు. పదండి, మనం కొత్త బట్టలు తెచ్చుకుందాం.
కొత్త బట్టలు కొందాం, కానీ మనకు కాదు, మీ అమ్మా నాన్నలకు.
అవునా, మా అమ్మ వాళ్ళ బట్టలా? ఎందుకు?
ఎందుకంటే ఏందే, ఈ అందాల లక్కీని నాకు లక్కీగా ప్రజెంట్ చేసిండ్రు, అందుకోసమే.
ఇది మరీ ఆనందంగా ఉంది. మాటల్లో మిమ్మల్ని గెలవడం చాలా కష్టం సుమండి. పండక్కి ఎవరైనా అల్లుడికి బట్టలు పెట్టమని అడుగుతారు, అల్లుడే అత్తమామలకు బట్టలు పెట్టడం ఇక్కడే చూస్తున్నా.
పండగకు అత్తారింటికి పోయి తోడేళ్ళతో ఎంజాయ్ చేసే పెళ్ళైన ప్రసాదం కూడా ఇప్పుడే చూడు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మా అమ్మ ఫోన్ చేసి మాట్లాడతాను.
ఓకే.